నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్ ను ఏపీ జేఏసీ అమరావతితో సహా పలు ఉద్యోగ సంఘాల నేతలు కలిశారు. కేబినెట్ మీటింగ్ లో ఉద్యోగులకు కొత్తగా జీపీఎస్ తీసుకురావటం, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ప్రభుత్వంలో ఏపీ వీవీపీ ఉద్యోగుల విలీనం, పీఆర్సీ ఏర్పాటు సహా ఉద్యోగుల విషయంలో తీసుకున్న నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేస్తూ ఉద్యోగ సంఘాల నేతలు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బుధవారం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టే వారాహి యాత్రకు పోలీసులు అనుమతిచ్చారు. 2 రోజులుగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరదించుతూ పర్మిషన్ ఇచ్చారు. దీంతో టూర్ షెడ్యూల్ జనసేన రిలీజ్ చేసింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలతో ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. వచ్చే డిసెంబర్లోనే ఏపీ, తెలంగాణలో ముందస్తు ఎన్నికలు వస్తాయని అన్నారు. జనసేన సిద్ధాంతాలకు ఆకర్షితులై యువత ముందుకు వస్తున్నారని, తెలంగాణలో అన్ని నియోజకవర్గాల్లో బాధ్యతలు అప్పగించామన్నారు. యూత్ వింగ్ తో ప్రారంభించి ఇక్కడి వరకు వచ్చామన్నారు. అయితే ప్రజల అభిమానం సంపాదించుకోవటం కష్టమని ప్రతి ఒక్కరూ ఐడెంటిటీని కాపాడుకోవాలన్నారు. భవిష్యత్తులో జనసేన పార్టీ చాలా బలమైన పార్టీగా ఎదుగుతుందన్నారు. తాను ఆషామాషీగా రాజకీయం చేయడానికి రాలేదని అన్న ఆయన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నానన్నారు.
నాకు నిజంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆకాంక్ష ఏంటంటే, చాలా 1300 పై మంది చనిపోయారు కదా, 1300 అంటే ఉద్యోగాలు, నిధులు, నియామకాలు అక్కడే ఉండాలి అనేది. కానీ డెవలప్మెంట్ సెల్ఫ్ సెంటర్డ్ డెవలప్మెంట్ అయిపోయి మళ్ళీ ఉద్యోగాల కోసం మళ్ళీ మిగతా రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది మళ్ళీ అటే వచ్చేస్తారు హైదరాబాద్. మళ్ళీ స్థానికంగా ఉండే యువతకు వచ్చే సమస్య మళ్ళీ ఉంటుంది. సో తెలంగాణ సాధించుకున్న ప్రయోజనం పోయింది, ఆల్మోస్ట్ పోతుంది. సో అందుకని నేను ఇక్కడ ఎందుకు దృష్టి పెట్టానంటే, తెలంగాణ అభివృద్ధి కావాలంటే ఆంధ్ర నుంచి వలసలు ఆపాలి మళ్ళీ. అంటే ఇక్కడ ఉద్యోగాలు ఇక్కడే ఉండాలి అంతే. పాపం నిజంగా ఆంధ్రాలో ఉన్న యువత కూడా మాకు తెలంగాణకి వెళ్ళి మళ్ళీ అక్కడ మా సాటి యువత ఉద్యోగాలు దెబ్బ కొట్టడానికి మాకు ఇష్టం లేదని బాధపడుతూనే ఉన్నారు. కానీ అభివృద్ధి ఇక్కడ లేకపోవడం. సో మన కేంద్ర కార్యాలయం నుంచే ఇంకా మనకి భవిష్యత్ కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం తెలంగాణలో కూర్చుందాం, కీలకమైనవి మటుకు మనం ఇక్కడి నుంచే పెట్టుకుందాం. ఏదైనా సమస్య ఉన్నప్పుడు స్పందించండి, ఒక్కోసారి కొన్ని కలెక్టివ్గా మాట్లాడండి. ఒక జిల్లా సమస్యలు నా దృష్టికి ఏదైనా పట్టుకు రావాలంటే పట్టుకురండి. నేను ఇక్కడ కుదిరితే అడ్రస్ చేస్తాను, లేదా నిజంగా అవసరం ఉంటే నేను వస్తాను, మీకు అది కూడా మాటిస్తాను.
వారాహి యాత్ర తెలంగాణలో మొదలైంది, మళ్ళీ సర్కిల్ తెలంగాణలో ఎన్నో కోరుకుంటున్నా.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర బుధవారం నుంచి ప్రారంభం కానుంది. షెడ్యూల్ కూడా ప్రకటించారు. ఈ సందర్భంగా మంగళగిరిలోని పార్టీ ఆఫీసులో పవన్ ఓ యాగాన్ని కూడా తలపెట్టారు. అది రెండో రోజు కొనసాగుతుంది. ఇక్కడ యాగం ముగించుకున్న తర్వాత పవన్ నేరుగా అన్నవరం చేరుకుంటారు. బుధవారం ఉదయం అక్కడ అన్నవరం సత్యనారాయణ స్వామికి ప్రత్యేక పూజలు చేసి వారాహి యాత్రను స్టార్ట్ చేస్తారు. సాయంత్రానికి బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు.
దధాతు స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः
యజత్రాः యశినః పూషా విశ్వవేదాः
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్ట వాయువశ్వారశ్మిపతయः నిర్మహామానాः దేవీః పర్జన్యసోవరీः జీతాగుశ్చ
పరీచ్ మహసో మహసస్వః పుత్రవత్వాయ మే సుత భువనం దేవసూవరీः యోనినో దేవ్యోమసందృశి స్వాహా.
ఆదిత్యానదితిం దేవీం స్మృతిః ప్రత్యక్షమైతిహ్యము
అనుమానశ్చతుష్టయం నాదధి
ఏతైరాది తస్యాః పాకవిశేషేణ
కాలవిశేషణం స్వాహా.
ద్యోభిసమాయంతి
సూర్యసతీన నివర్తతే స్వాహా.
ఏవత్సరం విద్యాద్
లక్షణే స్వాహా.
అనుభిశ్చ మహత్.
ప్రపంచంలో అత్యంత యువదేశం భారతదేశమని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి భగవత్ కిషన్ రావు అన్నారు. మంగళవారం నగరంలో ఎస్ఎల్బీసీ కన్వీనర్గా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కేంద్రం నిర్వహిస్తున్న రోజ్గార్ మేళా కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి చేతుల మీదుగా 117 మందికి నియామక పత్రాలు అందజేశారు. అనంతరం భగవత్ కిషన్ రావు కారత్ మాట్లాడుతూ ఆగస్టులో మొదటి రోజ్గార్ మేళాను ప్రధాని మోడీ ప్రారంభించారని, ఇప్పటి వరకు 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారని తెలిపారు. భారత ఎకానమీ 2014 నాటికి 10వ స్థానంలో ఉండేదని, నేడు 5వ స్థానానికి ఎదిగిందని చెప్పుకొచ్చారు. ఎన్పీఏలు బ్యాంకుల్లో తగ్గాయని, బ్యాంకులు లాభాల్లో నడుస్తున్నాయన్నారు. మన దేశ బడ్జెట్ 45 లక్షల కోట్ల కంటే పెరిగిందన్నారు. డిజిటలైజేషన్ ఆర్థిక వ్యవస్థలో అత్యధికంగా జరుగుతోందని, 17 దేశాల్లో ఎగుమతులు డాలర్ల బదులు రూపాయల్లో చేస్తున్నామన్నారు. మన దేశ జీడిపి 22% పెరిగిందన్నారు. వసుదైక కుటుంబం ఇది G20 కోసం తీసుకున్న మాట అని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి భగవత్ కిషన్ రావు కారత్ పేర్కొన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర రాయలసీమలో మంగళవారం పూర్తి కానుంది. జగన్ పాలనను అంతమొందించడమే లక్ష్యంగా జనగళమే యువగళమై ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు జనవరి 27న కుప్పంలోని వరదరాజస్వామి ఆలయం నుంచి ఆయన పాదయాత్ర ప్రారంభించారు. ప్రభుత్వం, పోలీసులు కల్పించిన అడ్డంకులను అధిగమించి ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలో 124 రోజుల పాటు 44 అసెంబ్లీ నియోజకవర్గాలు, 108 మండలాలు, 943 గ్రామాల గుండా నడిచారు. బుధవారంతో 125 రోజులవుతాయి. 3 కిలోమీటర్లు మాత్రమే నడుస్తారు. అంటే 1587 కిలోమీటర్లు నడిచినట్లవుతుంది. సాయంత్రం 5:10 నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లెలో అడుగుపెట్టడంతో రాయలసీమలో ఆయన పాదయాత్ర ముగుస్తుంది. విశాఖపట్నం, తిరుపతి బహిరంగ సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా చేసిన ప్రసంగాలకు బీజేపీలో కంటే టీడీపీలో సంబరాలు మిన్నంటాయని మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు. విశాఖలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అవినీతి జరిగిపోతోందని, విశాఖలో విద్రోహ శక్తులు ఉన్నాయన్న బీజేపీ నేతల మాటలను ఖండిస్తున్నామన్నారు. అమిత్ షా విశాఖకు వస్తే మేలు జరుగుతుందని, రాష్ట్రానికి ఇచ్చిన విభజన హామీల అమలుపై స్పష్టత ఇస్తారని అంతా భావిస్తే వాటి గురించి ప్రస్తావించకుండా ఆయన వెళ్లిపోవడం సరికాదన్నారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతుంటే అమిత్ షా స్పందించలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించకపోతే ప్రజలు పట్టించుకోరనే ఉద్దేశంలో ఆయన ఉన్నట్లున్నారని పేర్కొన్నారు. అమరావతి పెద్ద స్కామ్ అన్న బీజేపీ నేతలు ఇప్పుడు ఎందుకు మాట మార్చారని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే కేంద్రంతో సయోధ్య కొనసాగిస్తున్నామని, అందుకు భిన్నంగా బీజేపీ ఉంటే తాము అలాగే వ్యవహరిస్తామని మంత్రి అమర్నాథ్ పేర్కొన్నారు.
రేపు ఏం చేయదలుచుకున్నారో చెప్పండి, రేపు ఏం చేయబోతున్నారో చెప్పండి, ఇప్పటి వరకు ఏం చేశారో చెప్పండి. ఇవన్నీ మానేసి వచ్చి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితేనో, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందిస్తేనో మనకి ఇక్కడ ఏదో మన పరపతి పెరిగిపోద్ది అనుకుంటే మీ అమాయకత్వం. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ చేయనటువంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో చేశారు. ఈరోజు అనేక వ్యవస్థల్ని స్థాపించాం. స్థాపించినటువంటి వ్యవస్థలు దేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి రాష్ట్రాలకి ఈరోజు ఆదర్శంగా నిలబడ్డాయి. రైతు భరోసా కేంద్రాలు కానీ, గ్రామ సచివాలయాలు కానీ, వెల్నెస్ క్లినిక్లు కానీ, డిజిటల్ లైబ్రరీలు కానీ, వాలంటీర్ వ్యవస్థలు కానీ ఏ రకంగా పనిచేశాయో, కోవిడ్ లాంటి కష్టకాలంలో ఏ రకంగా ఉపయోగపడ్డాయో, వెల్ఫేర్ స్కీమ్స్ ఏ రకంగా కోవిడ్ లాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలను నిలబెట్టాయో, విద్యకి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నామో, వైద్యానికి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ప్రభుత్వం ఇస్తా ఉందో, స్వతంత్రం వచ్చిన తర్వాత 2019 వరకు 11 మెడికల్ కాలేజీలు ఉంటే గడిచినటువంటి 4 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు ఇచ్చాం. ఇవన్నీ ఆదర్శంగా కనబడతా ఉంటే కేవలం రాజకీయ విమర్శలు, రాజకీయంగా వచ్చి ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తే, లేదో ఒక మాట అనేస్తే ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో మన తాలూకు పరపతి పెరుగుతుంది, లేకపోతే పక్కనోడికి ఉపయోగపడుతుంది అనుకుంటే వారు అమాయకత్వం.
పల్నాడు జిల్లాలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా కానుక ప్రారంభించారని, కానీ ఒక పథకాన్ని ఎన్నిసార్లు ప్రారంభిస్తారో జగన్ చెప్పాలని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు డిమాండ్ చేశారు. ప్రతి ఏటా పథకం ప్రారంభం పేరుతో సొంత మీడియాకు కోట్లు దోచిపెడుతున్నారని ఆరోపించారు. పేదింటి పిల్లలకు ఉన్నత విద్య అందకుండా జగన్ ప్రభుత్వం పనిచేస్తుందని విమర్శించారు. మున్సిపల్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది చంద్రబాబుని, అప్పుడు మాతృభాషకు మంగళం అంటూ సాక్షిలో గోల చేశారని గుర్తు చేశారు. విదేశీ విద్యా పథకం ఆపివేసింది జగన్ రెడ్డి కాదా అని ప్రశ్నించారు. నాడు నేడు పేరుతో వేల కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. బైజూస్ కంటెంట్ పేరిట కమిషన్లు దండుకున్నారన్నారు. ఉపాధ్యాయులపై ఒత్తిడి పెంచి కారుణ్య మరణాలకు కారణమయ్యారని మండిపడ్డారు. కరోనా సమయంలో మద్యం దుకాణాల ఎదుట ఉపాధ్యాయులకు డ్యూటీలు వేసింది జగన్ కాదా అంటూ నిలదీశారు. రాష్ట్రంలో 8,000 స్కూల్స్ మూసివేసి పేదలకు విద్య దూరం చేశారన్నారు. ఓటమి భయంతోనే జగన్ ఏది పడితే అది మాట్లాడుతున్నారని నక్కా ఆనందబాబు వ్యాఖ్యలు చేశారు. మరోవైపు టీడీపీ సీనియర్ నేత కొత్తకోట దయాకర్ రెడ్డి మృతి పట్ల నక్కా ఆనందబాబు సంతాపం తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
నిన్నటి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో విద్యా కానుక కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడానికి వచ్చాడు. ఒక పథకాన్ని ఎన్నిసార్లు ప్రారంభోత్సవం చేస్తాడో మాకు అర్థం కావట్లా. ఒక ప్రభుత్వం ఏదైనా ఒక కొత్తగా నూతనంగా ఒక పథకాన్ని ఆవిష్కరించిందంటే దాని లాంచింగ్ ఒకసారే ఉంటుంది. 5 సంవత్సరాలు పథకం అమలైతే దానికి మొదటి దశ, రెండో దశ అని సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు ఓపెన్ చేసుకుంటా వాళ్ళ సొంత ఛానళ్ళకి, పత్రికలకి, తన తాబేదారులుగా ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఛానళ్ళకి, పత్రికలకి కోటాను కోట్లు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటానికి ఈ పథకాలు ప్రారంభం చేస్తున్నట్టు కనపడతా ఉంది. ఎందుకంటే ఎవడు కూడా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక పథకం ప్రారంభించాడు, ఒక పథకం ఒకసారే ప్రారంభిస్తారు. సంవత్సరంలో 2 విడతలు 3 విడతలు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా వారు కోట్లు కోట్లు దండుకుంటాయి ఈ విధంగా. నిన్న ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పేదింటి పిల్లలు ప్రపంచాన్ని ఏలాలని చెప్పి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి. పేదవాడికి ఉన్నతమైన విద్య అందకూడదనే ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
Kapu corporation chairman Adapa Seshu media సమావేశం ఏర్పాటు చేశారు. పవన్, చంద్రబాబు, లోకేష్లపై కాపు కార్పొరేషన్ చైర్మన్ ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు సీఎం అయిన తర్వాత అనేక అరాచకాలు జరిగాయన్నారు. ఆఖరికి దేవాలయాలను కూడా దోచుకు తిన్నారని, కాపులపై జరిగిన దుర్మార్గాలను పవన్ ఏనాడైనా ప్రశ్నించారా అని అడిగారు. జగన్ సీఎం అయిన తర్వాత ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నారని, ఒకప్పుడు పేదల గుండె చప్పుడు వైఎస్ఆర్ అయితే నేడు జగన్ పేదల కుటుంబ పెద్ద అని అన్నారు. రేపటి నుంచి పవన్ వారాహి యాత్ర, చంద్రబాబు కుప్పం యాత్ర, లోకేష్ వారాల యాత్ర ఎక్కడి నుంచి వచ్చాయి ఈ యాత్రలు అసలు అని అన్నారు. ఇన్నాళ్లు ఏమైపోయాయి ఈ యాత్రలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన రోజు కాడి నుంచి కూడా నిత్యము ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం ఆయన చేస్తున్నటువంటి పోరాటం అంతా కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కానీ 2014లో ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు బీజేపీ, ఇటు టీడీపీ కలిసి ప్రజల్ని మోసపూరితమైన ఓట్లతో చంద్రబాబు నాయుడు గద్దెనెక్కడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని కుట్రలు జరిగినాయి, ఎన్ని రకరకాల ఉద్యమాలు, ఆఖరి గుళ్ళు దోపిడీలతో సహా గుళ్ళను కూడా వదలలేనటువంటి పరిస్థితి కూడా జరిగింది. ఆ రోజు జరిగినటువంటి ఉద్యమాల్లో ఇటు కాపు ఉద్యమం అని, అట్లాగే జన్మభూమి కమిటీలు దోపిడీలు అవని, అట్లాగే గుళ్ళు గోపురాలతో సహా దోచుకు తినేటువంటి వ్యవస్థని ఏ ఒక్క రోజైనా సరే పవన్ కళ్యాణ్ ఖండించాడా అని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. ఏ ఒక్క దుర్మార్గాన్నైనా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడా పవన్ కళ్యాణ్ నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని చెప్పి చేతులు జోడించి పెట్టుకుంటా ఉన్నా.
కడప జిల్లాలోని గాంధీనగర్ మున్సిపల్ హైస్కూల్లో 4వ దశ విద్యా కానుక కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం అందిస్తున్న విద్యా కానుక కిట్లను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా మాట్లాడుతూ నాలుగేళ్లలోనే విద్యారంగంలో చాలా మార్పులు తెచ్చామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చామని, పాఠశాలలు ప్రారంభమైన తొలి రోజే విద్యా కానుక పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రతి విద్యార్థికి యూనిఫామ్తో పాటు notebooks, work books, dictionary, బూట్లు ఇస్తున్నామని, నాలుగేళ్లలో విద్యారంగంపై 60,329 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని తెలిపారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య తేడా గమనించాలని, బడి పిల్లలు ఓటర్లు కాదు, అయినా విద్యా కానుక ఇస్తున్నామన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, జిల్లా పరిషత్ chairman Amarnath Reddy, mayor Suresh Babu, collector Vijayaramaraju పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మన అందరి ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని శ్రీకారం ఈ ప్రోగ్రాంని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న విద్యా కానుక ఈరోజు మొదటి రోజు 12వ తేదీ జూన్ 12 స్కూళ్ళు తెరుచుకుంటున్న మొదటి రోజే ప్రతి విద్యార్థికి కూడా జగనన్న విద్యా కానుక అందించాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత చదువు చదవాలి. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ఈ నాలుగేళ్ల కాలంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ నాడు నేడు రూపంలో ప్రతి ప్రభుత్వ పాఠశాలలు కూడా ఈరోజు రీవ్యాంప్ చేయడం జరిగింది. అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ మరి ఇవాళ ఫేజ్డ్ మేనర్లో ఇప్పటికే మనం 1-2 విడతలు మరి ఇవాళ అనేక స్కూల్స్ని రీవ్యాంప్ చేసుకోవడం జరిగింది.
రాష్ట్రంలో మెరుగైన విద్య మరియు వైద్యం అందించడమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముఖ్య లక్ష్యమని ఎమ్మెల్యే ఆర్కే అన్నారు. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 4వ విడత జగనన్న విద్యా కానుక కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో విద్య కోసం ఇన్ని వేల కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని అన్నారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల అమలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వెళుతుందని, ఎవ్వరూ ఊహించని రీతిలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు జగన్ తీసుకొచ్చారని, దీనికి కారణం రాష్ట్రంలో పేదరికంతో ఏ ఒక్కరూ చదువుకు దూరం కాకూడదని, అందులో భాగంగా ప్రతి నిరుపేద విద్యార్థికి కూడా నాణ్యమైన విద్యను అందించడమే ఏకైక లక్ష్యంగా పరిపాలన సాగుతుందన్నారు. అనంతరం ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో మొదటి 3 స్థానాలు సాధించిన విద్యార్థినులను ఎమ్మెల్యే ఆర్కే అభినందించారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఈ నెల 14న వారాహి యాత్ర చేపట్టనున్న సందర్భంగా నరసరావుపేట జనసేన పార్టీ కార్యాలయంలో నరసరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సయ్యద్ జిలానీ చేతుల మీదుగా వారాహి యాత్ర పోస్టర్ ఆవిష్కరణ చేశారు. అనంతరం వారాహి యాత్ర దిగ్విజయంగా కొనసాగాలని బరంపేటలోని వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పెద్ద చెరువులోని జాన్ పాడ్ దర్గాలో మత పెద్దలతో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గ నాయకులు, వీర మహిళలు, జన సైనికులందరూ పాల్గొన్నారు.
ఆవిష్కరణకు చేసిన జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున నమస్కారం ఇస్తూ, రేపు 14వ తారీఖు పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్రను జయప్రదం చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ, దానికి సంఘీభావంగా ఈరోజు పెద్ద చెరువులోని జాన్పాషా దగ్గర పూజ చేయించుకొని, అలాగనే బరంపేట వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకొని దాని సంఘీభావంగా అందరూ మద్దతు పలకాలని కోరుకుంటున్నాం. అలాగనే గత 4 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘోర పరాజయాలు, ముందుగా 9 కోట్లు పెట్టి వేదికను కూలించడం, అలాగనే ల్యాండ్ మాఫియా, మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, అనేక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సందర్భాల్లో అతను అవకతవకలు చేసి కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడం జరిగింది.
విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ విద్యుత్ డిఈ కార్యాలయం వద్ద సిపిఐ రైతు సంఘం నాయకులు చేపట్టిన నిరసన కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ కరోనా మహమ్మారితో పోరాడి ఉపాధి కోల్పోయి ఆర్థిక ఇబ్బందులతో ప్రజలు కొట్టుమిట్టాడుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన కరెంటు ఛార్జీలు, అప్రకటిత కరెంటు కోతలు విధించడంతో, ట్రూఅప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెంచడంతో పేదవారి బ్రతుకులు కరెంటు తగిలిన కాకిలా విలవిలలాడుతున్నాయని విమర్శించారు. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో సబ్స్టేషన్ల వద్ద సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించామని తెలిపారు. తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, 200 యూనిట్ల లోపు వారందరికీ ఉచిత విద్యుత్ అందిస్తామని నమ్మబలికిన జగన్ సర్కార్ 4 ఏళ్లలో 7 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 20,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపి ప్రజల్ని మరింత కష్టాల్లోకి నెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పూర్తి స్థాయిలో మార్చేశాడు. మార్చడం ద్వారా గతంలో ఏదైతే పీపీలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ₹1.49 ఒప్పందం కుదుర్చుకుంటే ఈయన అవి రద్దు చేస్తాడు 2 రూపాయలకు. తిరిగి మళ్ళా 49 పైసలు పెంచి పీపీలన్నీ కూడా వాటిని అగ్రిమెంట్ చేస్తా ఉన్నాడు సోలార్ పవర్ది కూడా. అంటే వాళ్ళు ఇచ్చే ధర కన్నా నువ్వు ఎందుకు 50 పైసలు అదనంగా తీసుకుంటా ఉన్నావు అర్థం కాడందా. అదేవిధంగా మరి ఇప్పటికే సోలార్ పవర్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సోలార్నంతా కూడా అదానీకి అంబానీకి అప్పచెప్పాడు. ఎక్కడో కాదు, మన దగ్గరనే ఉన్నటువంటి పక్కన ఎన్పి కుంట సోలార్ లేకపోతే గతంలో ఉన్న ఒక్క కంపెనీ లేదు, అన్నీ కూడా అదానీ కంపెనీలు అంబానీ కంపెనీలు వచ్చేసాయి. ఒక్కొక్కరు 500 మెగావాట్ల మరి ఆ కంపెనీలని క్యాప్చర్ చేసుకొని వాళ్ళ చేతుల్లోకి పట్టుకున్నారు. ఎక్కడికి పోయినా పోర్టు వాళ్ళవే. ఈరోజు కృష్ణపట్నం పోర్టు వాళ్ళదే, లేదా వైజాగ్ పోర్టు కానీ విశాఖ స్టీల్ కానీ, ఈ రకంగా చెప్పుకుంటా పోతే కనుక రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్పొరేట్ పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు. అధికారం లేక ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన ఉచిత విద్యుత్ హామీ 200 యూనిట్ల లోపుది తుంగలో దొక్కాడు. అదే కాకుండా 7 పర్యాయాలు కరెంటు ఛార్జీలు పెంచాడు. 7 పర్యాయాలు దాదాపు 20,000 కోట్ల రూపాయల పెనుభారం పడింది దాని నుంచి ప్రజలపైన. అది సరిపోదని మళ్ళీ రైతులకు మోటార్లకు మీటర్లు పెడతానంటాడు.
ఇంటి పట్టాలు ఇచ్చారు, కానీ సంవత్సరాలు గడుస్తున్న ఇంటి స్థలాలు ఇవ్వలేదని పిఠాపురం జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ విమర్శించారు. జగనన్న మా స్థలాలు ఎక్కడా అని నినాదంతో పిఠాపురం మండలం వీరవాడ గ్రామంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాల లేఅవుట్లో జనసేన నాయకులు కార్యకర్తలతో బైఠాయించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చారు తప్ప ఇళ్ల స్థలాలను లబ్ధిదారులకు నేటికీ చూపించలేదని, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే అప్పగించాలని డిమాండ్ చేశారు. సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తామని, గ్రీవెన్స్ సెల్లో కూడా వినతి పత్రం అందిస్తామని పిల్లా శ్రీధర్ తెలిపారు.
జగనన్న ఇల్లు, జగనన్న ఇల్లు, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పిల్లా శ్రీధర్ గారి నాయకత్వం, నాయకత్వం.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద అన్నా క్యాంటీన్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ప్రారంభించారు. కీర్తిశేషులు బండారు నాగేశ్వరరావు, బేబీ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు జగ్గంపేట మండల తెలుగు రైతు ఉపాధ్యక్షులు నాని ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన భోజనాలను జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ పేదలకు వడ్డించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పేదవారికి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో చంద్రబాబు అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని రద్దు చేయడం, కూల్చివేయడం దురదృష్టకరమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. రైతులకు పంట పండించుకోవడానికి సకాలంలో సాగునీటిని, ఆ పంట పండిన తర్వాత అమ్ముకోవడానికి గిట్టుబాటు ధరను రెండింటినీ సమకూర్చడమే జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైసీపీ ప్రభుత్వం యొక్క లక్ష్యమని, వైసీపీ ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వమని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. రానున్న దాల్వా సీజన్కు ఇప్పటికే జూన్ 1వ తారీఖున గోదావరి నుంచి కాలువలకు నీటిని నీటిపారుదల శాఖ విడుదల చేసిందని అన్నారు. నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామంలో పెండ్యాల పంపింగ్ స్కీమ్ ద్వారా సుమారు 6,626 ఎకరాలకు సాగునీటి అవసరాల నిమిత్తం నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు జగనన్న గారు పాలనలో రైతు పక్ష ప్రభుత్వం అని ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. ఈరోజు మరి అదేవిధంగా రైతుకు అండగా ఎప్పుడూ ఉండే ప్రభుత్వం రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నెల జూన్ 1వ తారీఖునే ఇక్కడ వెస్ట్రన్ డెల్టా కెనాల్ మనం నీళ్లు సాగునీరు వదలటం జరిగింది, రిలీజ్ చేయటం జరిగింది 1వ తారీఖు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నిడదవోలు మండలానికి సంబంధించి, పెరవలి మండలానికి సంబంధించి 6,600 ఎకరాలు ఆయకట్టుకు సంబంధించిన ఇక్కడ పెండియాల పంపింగ్ స్కీమ్లో కూడా ఈరోజు ఇప్పుడే మరి సాగునీరు రిలీజ్ చేయటం జరిగింది. మరి ఈరోజు రైతులందరూ కూడా జగన్ గారు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.